హాయ్ అండి, నా పేరు రమ. నేను ఒక లైఫ్ స్కిల్స్ కోచ్ని. టీనేజ్ పిల్లల పెంపకం విషయంలో తల్లిదండ్రులకి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నానండి. మన పిల్లలు టీనేజ్లోకి వచ్చాక మనకు మొదటగా వాళ్ళు ముందు అనే మాట మీకేం తెలియదమ్మా అన్న మాట నుండి మొదలవుతుంది. అప్పుడు అనిపిస్తుంది మనకి మన పిల్లలు పెద్దోళ్ళు అయ్యారని, బయట బయట ప్రపంచం తెలుసుకుంటున్నారని. అప్పటి నుండి మనం వాళ్ళు చెప్పేది వినడం నేర్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పేది వినడం వల్లనే మనకి వాళ్ళలో వస్తున్న మార్పులు ఏంటి, వాళ్ళు బయట ప్రపంచంలో ఏం నేర్చుకుంటున్నారు, మంచి నేర్చుకుంటున్నారా చెడు నేర్చుకుంటున్నారా, వాళ్ళని మనం ఏ విధంగా దారిలో పెట్టాలనేది మనకు ఒక తెలుస్తుంది. మనం విని వాళ్ళని వెంటనే ఇలా చేయొద్దు, అలానే అలా చేయొద్దు అని వెంటనే ఆంక్షలు విధించకుండా వాళ్ళు చెప్పేది ఓర్పుగా వినడం నేర్చుకోవాలి. ఆ వినడం వల్లనే మనకు వాళ్ళని మన సరైన గైడెన్స్లో నడిపించడం కుదురుతుంది. అలాగే బయట ప్రపంచాన్ని ఎలా గమనిస్తున్నారో మనల్ని కూడా మన పిల్లలు గమనిస్తారన్నది ముందు మనం కూడా మన తల్లిదండ్రులుగా మనం తెలుసుకోవాలి. మన అత్తమామలు, ఆడపడుచులు, తోడుకోడళ్ళతో ఎలా ఉంటున్నాము, మన చుట్టుపక్కల వాళ్ళతో ఎలా ఉంటున్నాము, మనకు వస్తున్న ఆదాయాన్ని బట్టి మనం ఎంత ఖర్చు పెడుతున్నాము అన్న విషయాలు కూడా మన పిల్లలు గ్రహిస్తారు. గ్రహించి మనం ఏంటో అన్న విషయం కూడా వాళ్ళు తెలుసుకుంటారు. అప్పటి నుండి మనల్ని ఎదిరించడం కూడా అలవాటు అవుతుంది. ఎందుకంటే వాళ్ళు విషయాలను గ్రహించడం నేర్చుకునేంత వయసు వచ్చింది. తెలుసుకుని మనకి మన పిల్లలు చిన్నపిల్లలాగా అనిపిస్తారు. కానీ ఇప్పటి ప్రపంచంలో అన్నీ చేతిలోనే ఉంటుంది, చేతిలోనే మొబైల్లో కనిపిస్తున్నాయి. ముందు మనం గ్రహించాలి, మన పిల్లలు మనం చేసేది చూసి నేర్చుకుంటారు అన్నది మనం గ్రహించాలి. గ్రహించి మనం జాగ్రత్తగా ఉంటూ మన పిల్లల్ని గైడ్ చేసుకుంటూ ఈ పోటీ ప్రపంచంలో మన పిల్లలు ఎలా ఉండాలి, ఎలా పోటీల్ని తట్టుకుంటూ ముందుకెళ్ళాలో, ముందుకెళ్తూ ఎలా నేర్పాలో మనం నేర్చుకుంటూ వాళ్ళకి నేర్పిస్తూ ఉండాలి అన్నది నా ఉద్దేశం. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇలాంటి విషయాల కోసం నా ఛానల్ని ఫాలో చేయండి.